అందరికీ నమస్కారం. ఉరవకొండలో ఈరోజు అంగన్వాడీ కార్యకర్తలు గత నలభై రెండు రోజులుగా నలభై రోజులుగా శాంతియుతంగా తమ నిరసనను తెలుపుతూ ప్రభుత్వానికి న్యాయమైన డిమాండ్లని పరిష్కరించండి అంటూ ధర్నాలు చేస్తున్నటువంటి తరుణంలో మేం కూడా గతంలో తెలుగుదేశం పార్టీ తరఫున మద్దతు పలకడం జరిగింది. అయితే ఇవాళ ఈ జిల్లాకు ఇన్ఛార్జిగా ఉన్నటువంటి పెదిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఇక్కడకు పర్యటనకు వస్తున్నారని తెలిసి మేము అర్జీ ఇస్తాము అని చెప్పి పోలీసులను అడిగితే మీరందరూ ఇక్కడే ఉండండి, ఒక ఇద్దరు ముగ్గురు నాయకులతో మేము అర్జీ ఇప్పిస్తాము అని చెప్పారు. శాంతియుతంగా శిబిరంలోనే కూర్చున్నారు. రామచంద్రారెడ్డి గారు వెళ్లిపోతున్నా కూడా పోలీసులు పట్టించుకోకపోవడంతో ఓ ఇద్దరు ముగ్గురు పరుగున పోయి ఇచ్చేటువంటి ప్రయత్నం చేసినప్పుడు వాళ్ళని లాగేసేటువంటి క్రమంలో మొత్తం అందరూ కూడా మా అర్జీ వినండి, వాళ్ళేమి ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేయడానికో మంత్రి గారి మీద దాడి చేయడానికో కాదు, ఈ ప్రభుత్వంలో పాలకులకు తమ గోడు వినిపించుకునేటువంటి హక్కు కూడా లేదా అని నేను అడుగుతున్నా. వెళ్తే మహిళలందరూ రోడ్డు మీద కూర్చుంటే పోలీసు మహిళా పోలీసులు పెట్టి ఈ రోజు వాళ్ళు వ్యవహరించినటువంటి తీరు దుర్మార్గం కళ్ళెదురుగా కనపడుతున్నాయి. మొహాల మీద ఘాట్లు, చేతుల మీద ఘాట్లు, ముంజేతికి దెబ్బలు తినేటువంటి పరిస్థితి. ఒక మహిళ ఇప్పటికే హాస్పిటల్లో కారు మీద కాలు మీద టైర్ ఎక్కిపోయింది. నేను వీడియోలు కొన్ని చూస్తూ ఉంటే పోలీసులు కాదు, కొంతమంది నాయకులు కూడా దాంట్లో తోసేటువంటిది స్పష్టంగా కనపడుతుంది. అంటే ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఎవరు నిర్వర్తిస్తున్నారు? పోలీసులా లేకపోతే రాజకీయ పార్టీ నాయకులు నిర్వర్తిస్తున్నారా అని ఆలోచించాల్సినటువంటి తరుణం వచ్చింది. ఈ దుర్మార్గపు చర్యని నేను తీవ్రంగా ఖండిస్తున్నాం. మహిళలని చూడకుండా వాళ్ళెవరు ఇంట్లో తల్లి కన్నా బిడ్డల్ని గొప్పగా చూసుకునేటువంటి మహిళా కార్యకర్తలు వీళ్ళందరూ కూడా. ప్రతి తల్లి, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి తల్లి కూడా నమ్మకంగా నా బిడ్డ వీళ్ళ ఒడిలో సురక్షితంగా ఉంటుంది అని వాళ్ళ బడిలోకి పంపిస్తే అట్లాంటి తల్లులని ఈరోజు రోడ్డు మీద ఈడ్చేసి చంపలు కొట్టి వాళ్ళు రోప్ పార్టీతో తాడేస్తే మెడలు ఇరుక్కున్నటువంటి వాళ్ళు ఉన్నారు ఈరోజు. అంటే రాజన్నవాడు ఎట్లుండాలి అని అంటే శత్రువుల పట్ల భయంకరంగా ఉండాలి, తన వాళ్ల పట్ల ప్రేమతో ఆప్యాయతతో కనికరంతో ఉండాలి. కానీ ఇవాళ రాజు ఎట్లున్నాడు అని అంటే తన వాళ్ల పట్లనే దుర్మార్గంగా నిరంకుశంగా అణిచివేస్తున్నాడు. తన కుటుంబం మాత్రమే బాగుంటే చాలు అనుకునేటువంటి పరిస్థితులున్నాయి. నేను ఒక్కటే చెప్పదలుచుకున్నా, అంగన్వాడీ వర్కర్లకి చంద్రబాబు నాయుడు గారి మద్దతు నూటికి నూరు శాతం ఉంది అనేటువంటి తెలుపుతున్నాను. గతంలో ఒక్కసారిగా నాలుగు వేలు పెంచినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీది అనేటువంటి తెలియజేస్తున్నాం. తెలంగాణ కన్నా ఎక్కువ ఇస్తామని చెప్పి మోసం చేసినటువంటిది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అని చెప్తున్నాం. ఇక్కడున్న వాళ్ళకి చెప్తున్నా, రేపు ఇరవై మూడో తారీఖు మిమ్మల్ని ఇక్కడ ఉంచరు, మిమ్మల్ని అందరినీ జైళ్ళల్లో పెట్టి ఆయన మీటింగులు జరుపుకుంటాడు ఇక్కడ పరదాల మాటను వచ్చి. ఎంత కాలం ఎంత కాలం మనల్ని ఆపుతాడు ఈ ప్రజాగ్రహాన్ని? ఎంత కాలం పోలీసుల రాజ్యంతో నడిపిస్తారు అనంటే ఇంకొక ఎనభై రోజులు మాత్రమే. ఎనభై రోజుల్లో ఈ ప్రభుత్వం పతనం కాక తప్పదు అనేటువంటిది ఈ సందర్భంగా చెప్తున్నా. ఈ రాష్ట్రంలో మహిళల ఉసురు ఈ ప్రభుత్వానికి కొట్టుకుని తీరుతుంది అంటున్నా. అది అమరావతి మహిళల్ని చీరలిప్పి కొట్టినా సరే, ఇవాళ అంగన్వాడీ వర్కర్ల మీద చీరలు లాగినటువంటి దుర్మార్గపు చర్యైనా సరే, ఈ ఈ ఉసురు అనేటువంటిది ఈ ప్రభుత్వానికి కొట్టుకుంటుంది. ఎనభై రోజుల్లో పతనం అవుతుంది. ఈ అంగన్వాడీలకి తెలుగుదేశం పార్టీ మద్దతుగా నిలుస్తుంది అని సందర్భంగా తెలియజేస్తున్నాను.